స్టేషన్లో జరిగిన దొంగతనానికి నాకు ఎటువంటి సంబంధం లేదని ఇందులో రాసించాను. మీరు ఒక సంతకం పెట్టారంటే సస్పెండ్ అయిన నేను మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవ్వచ్చు. ఒకే ఒక సంతకం పెట్టండి అయ్యా.
కుదరదు కుదరదు.
అయ్యా మీరైనా సంతకం పెట్టండి అయ్యా.
నేను పెడతాను, కానీ ఇప్పుడు కుదరదు.
అయ్యా ఊరు పెద్దలారా, మీరైనా సంతకం పెట్ట.
అన్నా నమస్కారం. <laughs> ఇక్కడ మా అందరికీ బంధువులే. ఆనకాళ్ల రామస్వామి, ఆయన సుపుత్రుడు ఇన్స్పెక్టరు ఇక్కడ న్యాయం కోసం వచ్చారు. న్యాయం తీర్పు చెప్పండి అంతే. ఇదెలా ఉంది?
అన్న, మా బంధువులందరూ కోర్టు కేసు అని కొట్టుకుంటున్నందువల్ల మా వంశానికి తలవంపులుగా ఉంది. ఈ రోజు ఇన్స్పెక్టర్ మమ్మల్ని పంచాయతీలు తీసుకొచ్చి నిలబెట్టారు. మీరే ఏదైనా మంచి తీర్పు చెప్పాలి. మీకెప్పుడు రుణపడి ఉంటాం.
నమస్కారం అండి. మనం అందరం కలిసి సంతకాలు పెట్టామంటే వీళ్ళకు మహేంద్ర బ్యాంక్లో లోన్ దొరుకుతుంది. ఆ తర్వాత లేదో కొట్లు పెట్టుకొని బతుకుతారు. మనకు టైం వస్తుంది, అప్పుడు చూపిస్తాను.
ఏడి మనం ఇన్స్పెక్టర్కి సపోర్ట్గా మాట్లాడామంట మన బంధువులంతా వచ్చి ఎంగిలాకులాకి ఇంటికి వెళ్ళాల్సిందే. అందుకని పంచాయతీని జాగ్రత్త చెప్పండి.
నేనున్నంత వరకు పంచాయతీ సక్రమంగానే జరిగి తీరాలి. ఎవరైనా అడ్డగోలుగా ప్రవర్తిస్తే వాళ్ళను అడ్డంగా నరికేస్తాను. ఒక్క సంతకం పెడితే పోలీసు ఉద్యోగం, ఇంకో సంతకం పెడితే నా బంధువులకు లోన్. అందువల్ల మంచి తీర్పు చెప్పండి.
ఈ టైపు దారి కూడా ఉందా?
ఏంట్రా ఇది? ఒక్కొక్కడు ఒక్కొక్క సినిమా హీరోల మిమిక్రీ చేసి మాట్లాడుతున్నాడు.
అవును, నువ్వు వాసన పసిగట్టి మా వాళ్ళని బొక్కలోకి తోసి మక్కిలు ఎరగదంతే, అందుకే మా వాళ్ళందరూ సేఫ్టీగా ఉన్నారు.
దీని పేరేనా ముసుగు పంచాయతీ అంటే? రేయ్, మీరందరూ ఊరు పెద్దలు అనుకున్నానురా, మీరందరూ దొంగనాయాలని ఇప్పుడే తెలిసిందిరా. రేయ్, మీ అందరినీ ఒకే ఎన్కౌంటర్ లో లేపేస్తాడ్రా ఈ ఇన్స్పెక్టర్.
ఇన్స్పెక్టర్ జాగ్రత్త పడుతున్నాడు, అందరూ ఇప్పుడేం చేస్తారు, ఇప్పుడేం చేస్తారు?
అయ్యా, మా బంధువులందరూ భయపడి పారిపోయారు. మా మీద ప్రేమ చూపించే ఒకే ఒక్క మనిషి మీరే. దీంట్లో మీరు ఒక సంతకం చేశారంటే మేము మహేంద్ర బ్యాంక్ లో లోన్ తీసుకుని బతికేస్తాం.
ఏంటి, నన్ను సంతకం పెట్టమంటావా? నా వల్ల కాదు.
అయ్యా, నా కొడుకు ఈ వృత్తి మానుకొని జీవించాలనుకుంటున్నాడు, ఒక సంతకం పెట్టండి.
కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటామయ్యా, ఒకే ఒక సంతకం చేయండి అయ్యా.
అవునయ్యా,
ఎరా, పంచాయతీ పెట్టి ఒక్క సంతకం తీసుకుని నా ఉద్యోగం కాపాడుకోవాలనుకుంటే నన్ను ఉపయోగించుకుని మీరు క్యాష్ చేసుకోవాలనుకుంటున్నారా? చన్నీళ్ళ నారాయణ
నా అబ్బా, ఇక్కడ ఇన్స్పెక్టర్ ఏడబ్బా?
పోయాడ్రా.
నేను చూసుకుంటాను.
సార్,
సరే సరే.
సార్,
ఏంటమ్మా, ఏంటి?
సార్, నా పేరు విజయ్ సార్. నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. ఇదిగో ఈ నెంబర్ బండ్లోనే సార్ నా లవర్ వాసుని కిడ్నాప్ చేశారు. దయచేసి ఎలాగైనా మీరే ఆయన్ని కనిపెట్టాలి సార్, ప్లీజ్ సార్.
ఇలా ఇవి చూస్తాను. ఇది మార్తాండు గారి బండిలా ఉందే.
అమ్మా, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా.
Sir please sir.
అమ్మా వెళ్ళిపోమ్మా.
Sir please sir.
ఏమ్మా చెప్తున్నాగా వెళ్ళిపో.
ఏంటి సార్ ఇలా అంటున్నారు? ప్రాబ్లం అని చెప్పి ఊరుగానే ఊరొచ్చాను. కొంచెం కూడా మనస్సాక్షి లేకుండా మీరు వెళ్ళిపో అంటున్నారు.
అతను హత్య చేసినా సరే అతన్ని అరెస్ట్ చేయలేం. ఎందుకని ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయమమ్మా. అంత పవర్ ఉన్న వ్యక్తి అతను.
హెల్ప్ చేయండి సార్ ప్లీజ్.
చూడమ్మా, నీకు హెల్ప్ చేస్తే నా ఉద్యోగం ఊడిపోద్ది. కానిస్టేబుల్, ఈ అమ్మాయిని తీసుకువెళ్ళవయ్యా.
ఏడవద్దమ్మా. ఈ ఊర్లో మహేంద్ర గారిని ఒక ఆయన ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసావంటే పోలీస్ స్టేషన్లో దొరకని న్యాయం ధర్మం ఆయన దగ్గర దొరుకుతుంది. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళావంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
సరే సార్, thank you sir.
ఆగమ్మా చెల్లి, నువ్వు పోలీసుతో మాట్లాడడం నేను విన్నానమ్మా. మహేంద్ర గారు నీకు తెలుసా అమ్మా?
తెలీదు.
చూసావా? నాకు తెలుసు, నువ్వు వచ్చావంటే నేను తీసుకెళ్తాను. నేను అక్కడికే వెళుతున్నాను.
సరే అన్నా,
పదమ్మా.
సార్ మీరే సార్ మమ్మల్ని కాపాడాలి.
లేమ్మా, ఎవరమ్మా నువ్వు?
సార్ నా పేరు విజి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. వాసు నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం. నా వాసుని ఎవరో తెలియని నలుగురు కిడ్నాప్ చేశారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే తీసుకోమంటున్నారు. అడిగితే పెద్ద మనిషి అంటున్నారు. కిడ్నాప్ చేయించేవాడు పెద్ద మనిషి కాడు సార్, వాడొక రౌడీ, మూర్ఖుడు, రాక్షసుడు, సాడస్.
ఇంత కరెక్ట్గా చెప్పేస్తుంది ఈ పిల్లెవరు?
ఏయ్,
మిమ్మల్ని కాదు.
సార్ మీరే సార్ ఆ దుర్మార్గుడి దగ్గర నుంచి వాసుని కాపాడాలి.
ఏంట్రా ఇది?
మన విరోధి మహేంద్ర దగ్గరికి వెళ్ళకూడదని నేనే మాట్లాడి ఇక్కడ తీసుకొచ్చానండి.
ఏయ్, ఏమే, ఎంత ధైర్యం ఉంటే నా దగ్గరకు వచ్చి నన్నే రౌడీ, రాక్షసుడు, శాడిస్టు అంటావా? నా గురించి నేను కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసుల కంప్లైంట్ తీసుకోరు. ఎందుకంటే ఇది నా ఊరు. పట్టుకోడ్రా దాన్ని.
రే మహేంద్ర, రండ్రా పారిపోదాం.
పారిపోతున్నారు, వదలదయ్యా.
ఇతనేనా నేను వెతుకుతున్న మహేంద్ర గారు?
ఎవరమ్మా నువ్వు? ఈ ఊళ్ళో నిన్నెప్పుడు చూడలేదే. వీళ్ల చేతికి ఎలా చిక్కావు?
మిమ్మల్ని కలిసి సహాయం అడుగుదాని వచ్చాను సార్. మీరే నన్ను చెప్పి ఇంకెవరి దగ్గరకు తీసుకెళ్లారు సార్. మీరే సార్ నాకు సహాయం చేయాలి. నేను ఎవరు లేని అనాథని.
అమ్మా నాన్న లేరు అను, అనాథను మాత్రం అనకు. ఈ లోకంలో ఎవరు చివరిగా చస్తారో వాళ్లే అసలైన అనాథలు. చెప్పమ్మా, ఎందుకు నన్ను కలవాలనుకున్నావు?
రే, ఎవరు వాడు నా బైక్ తీసుకెళ్తున్నాడు? రేయ్, త్వరగా. Hello, control room.
సార్, మా అమ్మాయి ఆపరేషన్కి రక్తం కావాలని ప్రకటనిచ్చాం, కానీ ఎవరూ రాలేదు. సమయానికి బాబు వచ్చి రక్తం ఇచ్చి నా బిడ్డ ప్రాణాలు కాపాడాడు.
మంచి విషయం కోసమే బైక్ తీసుకెళ్ళాడు. రండి.
ఏయ్ ఆగరా, ఆగు.
సార్ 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 వదిలిపెట్టండి సార్, కొట్టకండి సార్, సార్ తెలియక చేశాను సార్.
రే కొట్టనురా నిన్ను, కొట్టను.
సార్ సార్
దొంగతనం ఎంత రిస్కో తెలుసా? దొరికావంటే ఇంకెంత రిస్కో తెలుసా? నువ్వు రిస్క్ తీసుకొని దొంగలించడానికి ఇదేమంత కాస్ట్లీ ఐటెం కాదు. ఇది రోల్డ్ గోల్డ్ చైన్. ఓ మరెందుకు ఇంత దూరం తరువుకొచ్చాను అనుకుంటున్నావా? ఇది తీసుకెళ్ళి మార్వాడి కొట్టుకిస్తే దొరికిపోతావు. నిన్ను చూస్తే సుఖం కోసం దొంగతనం చేసిన వాళ్ళ లేవు, పొట్ట కోసం చేసినట్టున్నావు. ఇప్పటికీ నా వల్ల కుదిరింది ఈ వాచ్. ఇది నేను పార్ట్ టైం జాబ్ చేసుకున్నది. ఇదే నేను నీలా దొంగనైతే ఇలా హర్ట్ చేసేవాడిని కాదు. బాగా ఆలోచించి చూడు.
సార్, నేను మొట్టమొదటిసారిగా మీలాంటి వారి దగ్గర దొంగతనం చేస్తుంటే నేను ఈ వృత్తులకు వచ్చుండేవాడిని కాదు సార్. నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి సార్.
ఆ రోజు హాస్పిటల్లో బ్లడ్ ఇచ్చాడు, ఈ రోజు దొంగకి వాచ్ ఇస్తున్నాడు. వీడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాడే. ఎవడే వీడు?
వీడా? వీడు మన కాలేజ్కి పక్క కాలేజ్ చదువుతున్నాడే.
ఓహో, రేపటి నుంచి వీణ్ణి నేను చూసుకుంటాను. Excuse me.
చెప్పండి. హలో, పిలిచారుగా, ఏంటో చెప్పండి. హలో, సరైన క్రాక్లా ఉంది.
ఎక్స్క్యూజ్ మీ, మీతో కాస్త ఒంటరిగా మాట్లాడాలి.
సరే మీరు వెళ్ళండి, నేను వస్తాను.
ఓకేనే, జాగ్రత్తగా ఉండు.
చెప్పండి.
ఇది
Sorry, you're too late.
అయినప్పటికీ ఇంకోసారి.
నేను ఆల్రెడీ వాసు అనే ఒకతన్ని లవ్ చేస్తున్నాను.
రే బావా, నిన్నే లవ్ చేస్తుందిరా.
ఏ ఆగు.
ఏంటి?
గణేష్ నీకు లవ్ లెటర్ ఇచ్చాడా?
అవును ఇచ్చాడు.
వాడితో ఏం చెప్పావు?
ఏం చెప్పాను?
You are too late, నేను ఆల్రెడీ వాసుని లవ్ చేస్తాను చెప్పావా లేదా?
అవును చెప్పాను.
అయితే నన్నేగా లవ్ చేస్తున్నావు.
ఇలా చూడు, ఈ కాలేజీలో నలుగురు వాసులు ఉన్నారు. ఈ హైదరాబాద్లో ఎలాగైనా 40 వాసులు ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్లో చూస్తే అట్లీస్ట్ 4000 వాసులైనా ఉండరా? వాళ్ళలో ఎవరైనా వాసు అయి ఉండొచ్చు కదా. నువ్వే అనుకుంటే అది నా తప్ప?
బాగా తెప్పించుకుంటున్నావే.
హలో
విజీ.
హే వాసుని.
విజీ.
హలో,
నేను
వాసు.
విజీ. విజీ.
వాసు, ఏమైంది?
ఏమైంది విజీ?
నువ్వు ఆగవే, ఏదో లోకల్ నెంబర్లా ఉంది.
హలో,
ఈ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ఇది ఏ ఏరియా అండి?
సరోజినీ హాస్పిటల్.
హాస్పిటల్? అయ్యో, అక్కడ వాసు అని ఎవరైనా ఉన్నారా అండి?
ఏ వాసు కావాలి? ఇక్కడ ముగ్గురు వాసులు ఉన్నారండి. ఒక యాక్సిడెంట్, 2 సూసైడ్లు. మీకే వాసు కావాలో ఇక్కడికి వచ్చి చూసుకోండి.
హే, ఏంటి టెన్షన్ అవుతున్నావు?
అయ్యో, వాసుకి ఏదో అయింది.
అయ్యయ్యో.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఐసీయూ ఎక్కడుంది?
ఎస్, లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఉంది.
బుద్ధుందా నీకు? నవ్వకు. ఒక నిమిషంలో నా ప్రాణం పోయినట్టయింది తెలుసా? ఎందుకు నేను ఇలా టెన్షన్ పెట్టావు?
ఎన్ని రోజులు నన్ను ఇలా ఏడిపించావు, నేను ఎంత బాధపడి ఉంటాను.
నేను నిన్ను ఎందుకు ఏడిపించానంటే నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావని తెలుసుకోవడానికే. వాసు, నాకంటూ ఎవరూ లేరు. నీలాంటి మంచివాడిని నేను మిస్ చేసుకుంటానా చెప్పు? Vasu, I love you Vasu.
నాకంటూ ఉన్న ఒకే సొంతం వాసునే. అతన్ని నా దగ్గర నుంచి వేరు చేసేశారు. నేను మొక్కే దేవుడు కూడా నాకు అన్యాయం చేశాడు సార్.
దేవుడు అన్యాయం చేస్తే ఈయన దగ్గర నిన్ను పంపిస్తాడమ్మా. ఎవరైనా ఒక పని చేసేటప్పుడు అవుతుందా అవదా అని అనుమానంతో పనిలోకి దిగుతారు. తప్పకుండా అవుతుందని దిగేది ఈయనే, గెలిచేది ఈయనే. భయపడకుండా ధైర్యంగా ఉండమ్మా.
ఆడపిల్లవి ఇంత దూరం వచ్చావంటే నీ మనసేంటో అర్థమైంది. నువ్వేం భయపడకు, నేను చూసుకుంటాను. బండెక్కు.
రామ్మా.
ఏయ్ మహేంద్ర, వద్దు. నువ్వు కల్పించుకోవడానికి ఇదేమి గ్రామ సమస్య కాదు, మా కుటుంబ సమస్య.
రై, ఏదిరా కుటుంబ సమస్య? ఇద్దరు ప్రేమికులు వేరు చేయడమా? మర్యాదగా కుర్రాణ్ణి వదిలేయ్.
అది జరిగే పని కాదు. ఇంకో 10 రోజుల్లో పెళ్లి జరుగుతుంది నా కూతురికి ఆ అబ్బాయికి.
పెళ్ళనేది అగ్నిసాక్షిగా జరుగుతుంది. ఒక ఆడపిల్ల గుండె రగిల్చి కాదు. ఒక ఆడపిల్ల మగవాళ్లా తెగించింది. మగాడైన నువ్వు ఆడదాన్లా తన ప్రేమికుణ్ణి బంధించావు.
మహేంద్ర, నేను భయంకరమైన వాణ్ణి.
నేను భయం లేని వాణ్ణి.
ఎక్కువగా మాట్లాడుతున్నావు, నాతోనే పెట్టుకున్నావు.
అది నాకు పుట్టుకతో వచ్చిన గుణం.
ఇక మీద అనుక్షణము నీకు ఆపదే.
ఆపద? వాటితో ఆడుకోవడం నాకు అలవాటు.
మదవెక్కిన ఏనుగు ఏం చేస్తుందో తెలుసా?
సీమసింహం గర్జనకి పారిపోతుంది.
మహేంద్ర, నువ్వు తప్పు చేస్తున్నావు.
న్యాయం కోసం పాలకుల్నే కాదు, ఆ దేవుణ్ణి ఎదిరించిన తప్పే లేదు.
ఏయ్, తగ్గు, తగ్గి నడుచుకో.
మనిషిగా నడుచుకుంటే ఈ సమస్య ఇక్కడితో తీరిపోతుంది. లేదంటే నువ్వు జరిపించాలనుకున్న పెళ్లి పెద్ద సమస్యగా మారుతుంది.
ఏయ్, పెళ్లి జరిగే సమయంలో పిండాకూడి పెట్టకూడదనుకుంటున్నాను.
అయితే నువ్వు పెళ్లి జరిపించనే లేవు.
ఎందుకు జరగదురా? అమ్మాయి అబ్బాయి నా దగ్గరే ఉన్నారు, నువ్వు ఏమీ చేయలేవు. ఏయ్ మహేంద్ర, లోకల్ ఫోర్స్ దగ్గర నుంచి మిలిటరీ ఫోర్స్ వరకు నేను చెప్పిన తేదీకి ఇక్కడికొచ్చి దిగిపోతారు.
రాయ్, నౌకాదళం, విమానదళం, ఏ దళాన్నైనా సరే నువ్వు దించు. నువ్వు నిర్ణయించిన అదే రోజున పెళ్లి జరుగుతుంది. రాయ్, పెళ్లి కూతురు నీ కూతురు కాదు, ఈ అమ్మాయి.
అది చూద్దాం, నన్ను నా బలాన్ని మీరి ఈ పెళ్లి ఎలా జరిపిస్తావో.
రాయ్, చెప్పకుండా చేయడం నాకు నచ్చదు. చేసింది గొప్పగా చెప్పడం కూడా నాకు నచ్చదు. ఈ పెళ్లి ఎలా జరిపిస్తానో నువ్వే చూడు. రమ్మా.
రేయ్, ఈలోపే నిన్ను నాశనం చేస్తా.
రాయ్, శత్రువుని నాశనం చేసి గెలవడం నీకలవాటు, శత్రువుని మార్చి గెలవడం నాకలవాటు.
అయ్యయ్యో అక్క, ఆనకళ్ళ రాస్వామి ఆయన సుపుత్రుడు ఊళ్ళోకి వస్తున్నాడు. చెంబు తప్పలు తీసుకుని లోపలికి వెళ్ళండి.
అయ్యో పదండి తొందరగా.
దొంగనాయాళ్ళు ఊళ్ళు దోసుకోవడానికి వస్తుంటారు.
ఒరే కొడక, ఉదయం నుంచి కుక్కల్లాగా తిరుగుతున్నాం, ఒక్కడు కూడా సంతకం పెట్టలేదేంట్రా చెప్పు.
ఎలా పెడతారో? నిన్ను చూడగానే అందరూ లోపలికి తలుపేసేసుకుంటున్నారు నా అబ్బా. ఎవరో ఒక అమాయకుడు దొరకపోతాడో మనకి. అమ్మ నా బంగారం, ఇందులో సంతకం పెట్టమ్మా.
ఎందుకు బాంబే తీసుకెళ్ళి అమ్మడానికా?
అయితే నన్ను పెళ్లి చేసుకుంటావేటి? అమ్మా
తెలుసున్నవాడెవడో ఎదురుపడలేదు.
ఒరి అబ్బా, అతను కౌన్సిలర్ కదా,
అవును, ఆ సన్నాసిగాడే వాడెందుకు ముసుకేసుకొని వెళ్తున్నాడు?
రా ఇల్లు అడుగుదాం.
ఎందుకైనా మంచిది, మొహాన్ని ముసుకేసుకుందాం.
పదబ్బా అడుగుదాం.
రా రా చూద్దాం.
విజయ, తలుపు తెరు. వచ్చేసావా బంగారం?
ఏమిటండి ఇంతసేపు?
నిన్ను చూడకుండా ఒక క్షణం ఉండలేకపోతున్నాను.
ఏమిటండి ఇది? బయటనా ఇవన్నీ? లోపలికి రండి.
సరేరా.
రారా నా అబ్బా. ఏ లోపల ఏం చేస్తున్నావురా?
ఏయ్, మర్యాదగా బయటికి రారా.
తలుపులు బద్దలు కొట్టుకు రమ్మంటావా? మర్యాదగా చెబుతావా? తలుపు తీస్తావా లేదా? రే అబ్బా, ఆనకాలతో తలుపు నొక్క తను తను తను. ఏ రారా బయటికి రారా, రమ్మంటుంటే.
రారా బయటికి రారా, రా బయటికి రా.
వచ్చావా? వచ్చాను అబ్బా.
దొరికావు.
అబ్బా ఇది ఆడ కౌన్సిలర్ అబ్బా.
ఇంతకీ వాడేంట్రా? అటు పట్టుకో పట్టుకో.
అరే రే, వీళ్ళ దగ్గర ఇరుక్కున్నామే.
లే లే పైకి లే.
ఎవరా ఎక్కడికి వెళ్ళిపోతావు?
అయ్యో, ఇద్దరు కౌన్సిలర్లు మీరు ప్రజల కోసం పోరాడతారనుకుంటే మీరిద్దరు లోపల పోరాడుకుంటూ ఉన్నారా?
అది కాదండి, కుళాయిలో నీళ్ళు రాలేదని డిస్కస్ చేసుకుంటున్నాం.
ఏయ్, నీళ్ళు ఎప్పుడో వచ్చినాయి, పొడిచి పారేస్తా.
ఏ నీకు ఊళ్ళో మంచి పేరు కావాలా చెడ్డ పేరు కావాలా?
మంచి పేరే కావాలండి.
అయితే దీంట్లో సంతకం పెట్టు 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 పెట్టమంటుండే సంతకం పెట్టు.
పెట్టు. మాట్లాడుతుంటే పెట్టు. నీ పేరేంటి?
ఇది చాలా ముఖ్యం.
ఇప్పుడు పారిపో పారిపో.
మధ్యలో వచ్చి చెడగొట్టి నా పంచి పంచి
ఏ వెళ్ళా,
వెళ్ళు వెళ్ళు తీసుకెళ్ళు.
కట్టుకొని వెళ్ళా.
ఊర్లో ఎవరికి చెప్పకండి.
ఇలా ఇవ్వు.
ఏమా నువ్వుండు, నువ్వు లోపలికి వెళ్ళు.
నా అబ్బా సంతకం పెట్టించుకున్నావు.
అరే బాబు నువ్వు వెళ్ళరా.
ఏం బాబు నువ్వేం చేస్తావు?
ఏం లేదు, ఏమని నా కాలుకు ఒక మందు అడిగాను, అదేంటో తీసుకొని వస్తా.
ఉన్న కాలు ఇరక్కొట్టేతాను, మర్యాద కూడా చూడను. సంతకం పెట్టించేసుకున్నావు, లోన్ పని చూద్దాం. నువ్వు పద, నువ్వు లోపల పో.
సరే మా నువ్వు తలుపేసుకో.